హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే శుభాకాంక్షలు. అంటే సంతోషకరమైన ఆదివారపు యొక్క శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ అండ్ చిల్డ్రన్స్. అయితే మన మెడిటేషన్ క్లాసెస్లో నేను అంటే మనం అంటే నేను చెప్పే వాక్యాలు మీరు కూడా వింటారు, వినాలి అనే శుభ భావనతో ఈ వాక్యాలు అంటే నేను ఏవైతే విన్నానో వాటిని ప్రాక్టికల్గా మీకు తెలియచేయడానికే మీ ముందుకు వచ్చాను. అయితే ప్రతి ఒక్కరము కూడా అన్ని రకాలుగా తెలివితేటల్ని ఒక్కొక్కరిలో ఒక్కొక్క విశేషత ఉంది అని భగవంతుడు గుర్తించి మనందరినీ తన పిల్లలుగా స్వీకరింప చేస్తారు. కాబట్టే మనందరము గుడికి వెళ్ళి రెండు చేతులా జోడించి నమస్కారం చేస్తూ ఉంటాము. అయితే భగవంతుడు గుర్తించిన మనలో ఎన్ని విశేషతలు ఉన్నాయి అనేది మనం మర్చిపోతూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే మనలోని మనమే మర్చిపోతాము, గుర్తించము. కానీ భగవంతుడు గుర్తిస్తారు కాబట్టి వారి మందిరాల్లోకి మనం వెళ్ళగలుగుతూ ఉన్నాం. అయితే ఇంకా ఇంకా మనలోని విశేషతలను, గుణాలను, మనలో మర్జ్ అంటే మాయమైపోయిన శక్తులను మనం తిరిగి మన జీవితంలోకి ధారణ చేసుకోవాలి అంటే ఒక్కరిపైనే అంటే ఏ దేవతనైతే మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటామో ఆ ఒక్కరిపైనే మన మనసు బుద్ధిని జోడించి మనలోని విశేషతలను మనం చెక్ చేసుకోగలగాలి. చెక్ చేసుకున్నప్పుడే మనలోని విశేషతలు కూడా పైకి రాగలుగుతాయి. చూడండి, మనం ఏదైనా సరే బావిలో నీరు అలాగ ఉండిపోతుంది. ఎప్పుడైతే మన సంకల్పాలనే బకెట్తో మనం బావిలో ఆ దారంతో చేదతో తీసుకుంటామో ఆ నీళ్లు పైకి వస్తాయి కదా, అంటే మనకు అందుబాటులోకి వచ్చి మనకు ఉపయోగకరంగా మారుతాయి. అయితే ఇక్కడ మన సంస్కారంలో మర్జ్ అంటే మాయమైపోయిన విశేషతలను, గుణాలను, శక్తులను, మనం పొందుకున్నటువంటి ప్రాప్తులను అవన్నింటినీ మన జీవితంలోకి ధారణ చేసుకోవాలి అంటే ఒక్కనొక సమయంలో మనం ఎన్నో సాధనాలకు వశమైపోతున్న ఈ సమయంలో టీవీకి, సెల్లుకి, రకరకాల వ్యక్తులకి, బంధనాలకు, వీటికి వశమైపోతూ మనల్ని మనం చెక్ చేసుకోవడాన్ని పూర్తిగా మర్చిపోయాము. అయితే మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలి, నాలో ఏ విశేషతలు ఉన్నాయి, నాలో ఏ అవగుణాలు ఉన్నాయి, నాలో ఏ బలహీనతలు ఉన్నాయి అని మనం ఎప్పుడైతే చెక్ చేసుకుంటామో బలహీనతలన్నింటినీ వదిలిపెట్టే ప్రయత్నాన్ని కూడా మనమే చేస్తాము. ఎందుకంటే మనమే చేయాలి. మనల్ని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే ఈ బలహీనతలు, బంధనాలు, ఎదుటి వాళ్ళని బాధించే బంధనాలు మనకు బంధనాలు అవుతాయి, వాళ్ళకి బంధనాలు అవుతాయి. కాబట్టి వాటిని వదలడానికి ప్రయత్నం చేస్తాము. అయితే మన 24 గంటలు ఎక్కువ సమయం సెల్కి, టీవీకి, బంధువులకి వీటికి గడిపేస్తున్నామంటే మనల్ని మనం ఎప్పుడు ఉద్ధరించుకున్నట్టు? ఎవరో వస్తారని ఏదో చేస్తారని కళ్ళకని మోసపోకుమా అని చెప్పే పాట కూడా ఉంది కదా. దాని అర్థము మన జీవితంలో అన్వయించుకోవాలి. ఎవరో వచ్చి మనకు చెప్తే వినే స్టేజిని కూడా మనము దాటిపోయాము. కాబట్టి మనల్ని మనం చెక్ చేసుకొని మనలోని బలహీనతలను సమాప్తం చేసి మనలో మనకు ఇష్టమైనవి, ఎదుటి వాళ్ళని ఆకర్షించేవి ఏవైతే మనలో విశేషతలు ఉన్నాయో వాటిని మన జీవితంలోకి అంటే మర్జ్ అయిపోయి అప్పుడప్పుడు బయట వస్తున్నాయి, అప్పుడప్పుడు మాయమైపోతున్నాయి. ఈ విశేషతలు, గుణాలు, శక్తులను మళ్ళా తిరిగి మనము మన జీవితంలోకి చిరస్థాయిగా దృఢంగా ఉండిపోయే విధంగా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఎదుటి వాళ్ళు చెప్తే వినేట కాలం నుంచి ఎదుటి వాళ్ళు చెప్పినా వినని కాలంలోకి వచ్చేసాము. అలాగే పరిస్థితులకు కుంగిపోతున్నామే కానీ ఎదుర్కొని నిలబడే శక్తి మనలో లేకుండా పోతుంది. అయితే ఎప్పుడైతే మనలోని గుణాలు, శక్తులు, విశేషతల్ని పైకి తీసుకొని రాగలుగుతామో అప్పుడే మనం అన్ని సమస్యల నుండి బయటపడగలిగే యుక్తులు, తెలివితేటలు మనలోకి వస్తాయి. ఎలా వస్తాయంటే బయట నుంచి తీసుకొచ్చి మన గదిలో అంటే మనసు బుద్ధిలో నింపుకోవడం కాదు, మనలో అణిగిపోయినటువంటి విశేషతలు, శక్తులు, గుణాలు తిరిగి మనకు లభ్యమవుతాయి, అంటే లభిస్తాయి. అయితే మనం ప్రతి ఒక్కరము కూడా ఈ కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి, నిరంతరం జరుగుతూనే ఉండాలి. అంటే ఒక్కరిపైనే మన మనసును జోడించి మనకిష్టమైన దేవతల ముందు కూర్చొని ఒక 5 నిమిషాలైనా మనము 10 నిమిషాలైనా మన కోసం మనం కేటాయిస్తూ వాళ్ళలో ఏ ఉన్నాయి విశేషతలు ఆ దేవతల ముందు, దేవతలలో మనలో ఏమి లేవు అనే చెకింగ్ను మనము చేసుకోవాలి. ఒక్కొక్క దేవత దగ్గర ఎన్నో విశేషతలు మనకు కనిపిస్తాయి. వాళ్ళ మూర్తులను చూస్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఇన్ని విశేషతలు ఉన్నాయి కాబట్టే అందరము వెళ్ళి చేతులు జోడిస్తున్నాం కదా అనే విషయాన్ని మనము గుర్తిస్తాము. ఇలా మనల్ని మనం పరివర్తన చేసుకొని మన వ్యక్తిత్వాన్ని, మన సంస్కారాన్ని, మన విశేషతలను, మన గుణాలను, మన శక్తులను మనమే మనము పొందుకోవాలి. వేరే వాళ్ళు ఇస్తే తీసుకునే స్టేజీని ఎప్పుడో దాటిపోయామనేది మనందరికీ తెలుసు. కాబట్టి మనకంటూ భగవంతుడిచ్చిన 24 గంటల్లో ఒక 10 నిమిషాలు మన కొరకు కేటాయించుకోలేమా? ఎందుకంటే అశాంతి, దుఃఖము అన్నీ దూరం కావాలంటే ఇది తప్పనిసరి అని మనము గుర్తించగలగాలి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక